అండి, ఈరోజు ఇంకొక చిన్న మినీ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసా. ఏంటి లేడీ లేచిందే పరుగు అన్నట్టు మా ఇంట్లో ఈరోజు అంతా పరుగు పరుగుగా ఉంది. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. మా హస్బెండ్ నైట్ డ్యూటీ నుంచి 8:10 అలా అయింది వచ్చాడు. ఇంకా వచ్చిందే మొదలు డ్యాన్స్లు పాటలు అలా పాడుతూ ఉంటాడు అనమాట. ఇంకా వచ్చిన తర్వాత మా ఇద్దరి కోసం ఇంకా లెమన్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఇద్దరం తాగేసి రన్నింగ్ వాకింగ్ అలా చేస్తూ ఉంటాము. ఇంకా తనైతే ఇంకా స్నానం చేసుకొని బయటకు వెళ్దామంటే ఇంకా రెడీ అయిపోయి కిందకైతే వచ్చేసాము. ఇంకా మా పిల్లలు లేకుండా మా ఇద్దరం అయితే ఇదే 4 ఇయర్స్లో st time అనమాట. అసలు ఉంటేనేమో ఒక గోల, లేకపోతే అయ్యో పిల్లలు లేరు మనం వెళ్తున్నాం అన్నట్టు అలా అయిపోయింది. సో ఇంకా వెళ్తూ వెళ్తూ మెట్రోలో మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా వెళ్ళిపోయాము. ఇంకా ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, చాందనీ చౌక్ అయితే వెళ్తున్నాం అనమాట.
మేమైతే ఇంకా 9:30 10 కల్లా వచ్చేసాము. ఇక్కడ చాందనీ చౌక్లో ఇంకా షాపులు అయితే ఏమీ ఓపెన్ చేయలేదు. ఇదంతా స్ట్రీట్ మార్కెటే. ఇంకా కొంతసేపు అయితే మొత్తం అస్సలు నడవడానికి కూడా ఖాళీ ఉండదు, అంత బిజీ బిజీగా ఉంటుంది. అందుకోసమే మా హస్బెండ్ ఎక్కువ తీసుకురావడానికి ఇష్టపడ్డా అనమాట. ఇప్పుడు ఎలాగో పిల్లలు కూడా లేరు కాబట్టి మేము కూడా ఇంకా త్వరగానే వెళ్ళిపోతాము. ఓన్లీ ఇక్కడ అరుణ్ వస్త్రాలయ అని చెప్పి ఆ షాప్ కోసం అయితే వచ్చాము. ఇక్కడ అందులో నేను కొత్తలో 5000 పెట్టి చీర తీసుకున్నాను, కానీ ఇప్పుడైతే ఈ డ్రెస్సులన్నీ 10,000 అంటే ఈ రెండు, కానీ నేనైతే అసలు తీసుకోలేదు. అయితే అంత వర్త్ అనిపించలేదు. ఇంక ఇంటికి మా పిల్లలు వచ్చే టైంకి అయితే వచ్చేసాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కిచిడీ చేసి తినిపించేసి పడుకోబెట్టేసాము. ఇంకా ఈవినింగ్ ఫ్రైడే మార్కెట్ అవుతుంది అని చెప్తూ ఉంటాను కదా, సో ఈవినింగ్ టైంలో అలా మార్కెట్కి వెళ్ళి కొన్ని వెజిటేబుల్స్ అలాగే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా ఎగ్స్ ట్రే తీసుకొని ఇంకా మా పిల్లలని అలాగే మా హస్బెండ్ని లేపేశాను. ఇంకా లేపిన తర్వాత ఖాళీగా ఉంటాడా, ఇంకా నేను ఆల్రెడీ తినిపించాను, కానీ తన చేతితో ఏవో ఒకటి తినిపించకపోతే తనకైతే అవ్వదు. నైట్ కోసం రోటీ అలాగే కొంచెం అన్ని మిక్స్ కర్రీ అనమాట. ఇంకా తనైతే నైట్ డ్యూటీకి టైం అయిపోతుందని వెళ్ళిపోయాడు. సో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్.